ఆ రోజు కేసీఆర్ గారు రేవంత్ రెడ్డి గారు వేరు వాళ్ళ దూరదర్శన్ రిపోర్టరు వాళ్ళకి టెలికాస్ట్ కవరేజ్ కోసం పోతే ఆయన చంపేశారు లక్షలు మరి ఆ రోజు కేసీఆర్ గారు ఎందుకు మాట్లాడలే ఈ సంఘాలు ఎందుకు మాట్లాడలే రేవంత్ రెడ్డి గారు మాట్లాడలే అరే వరంగల్ సామా జగన్మోహన్ రెడ్డి మా కార్యకర్తను చంపేశారు జాతీయ జెండా అగ్రెస్ చంపేశారు అప్పుడు ఎందుకు మాట్లాడలేదు వీళ్ళు అవుతున్న గోడ చంపేశారు అప్పుడు ఎందుకు మాట్లాడలే రామన్న గోపణ చంపేశ్వరు అప్పుడు ఎందుకు మాట్లాడలేదు మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులను చంపేసి చాలా మంది శ్రీపారావు రాజాదశ శ్రీపారావు గారిని చంపేస్తే వాళ్ళ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకులను చంపేశారు కేసీఆర్ గారు టీడీపీలో ఉన్నప్పుడు టీడీపీ నాయకులను చంపేశారు అప్పటి నుంచి మాట్లాడలేదు కేసీఆర్ గారు మాట్లాడలే రవీంద్రు ఎందుకు మాట్లాడే పోటీ వరి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు కేంద్ర బలగాలను మైండ్స్ పెట్టి ఇదే ములుగు ఫారెస్ట్ లో చంపడము వీళ్ళు సమర్థిస్తారా ఇద్దరు నాకు సమర్థిస్తారా చర్చలు జరిపే ప్రసక్తే లేదు వాళ్ళు కుళ్ళు కుపాకి వీడాల్సిందే పోలీసులకు వెలిగిపోవాల్సిందే వాళ్ళ ప్రవర్తన మార్చుకోవాల్సిందే అది నిషేధించ సంస్థ ఆ సంస్థతో చర్చ జరిపే సందర్భమే రాదు ఈ సంఘాల నాయకులు కూడా వాళ్ళు చేసినటువంటి అరాచకాలకు వీళ్ళు ఇందులో ఎందుకు స్పందించడం సమాజం థ్యాంక్ యూ మరి ఆ రోజు కేసీఆర్ గారు రేవంత్ రెడ్డి గారు వేరు వాళ్ళ దూరదర్శన్ రిపోర్టరు వాళ్ళ టెలికాస్ట్ కవరేజ్ కోసం పోతే ఆయన చంపేశారు లక్షలు మరి ఆరో రోజు కేసీఆర్ గారు ఎందుకు మాట్లాడలే ఈ సంఘాలు ఎందుకు మాట్లాడలే రేవంత్ రెడ్డి గారు మాట్లాడలే అరే వరంగల్ సామా జగన్మోహన్ రెడ్డి మా కార్యకర్తను చంపేశారు జాతీయ జెండా అగ్రెస్ చంపేశారు అప్పుడు ఎందుకు మాట్లాడలేదు వీళ్ళు అవుసన్ గౌడ్ చంపేశారు అప్పుడు ఎందుకు మాట్లాడలే రామన్న గోపణ చంపేశారు అప్పుడు ఎందుకు మాట్లాడలే మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు చంపేశారు చాలా మంది శ్రీపారావు రాజాదశ శ్రీపారావు గారిని చంపేస్తే వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకులను చంపేశారు కేసీఆర్ గారు టీడీపీలో ఉన్నప్పుడు టీడీపీ నాయకులను చంపేశారు అప్పటి నుంచి మాట్లాడలే కేసీఆర్ గారి నుంచి మాట్లాడలే రెడ్డి గారి మాట్లాడే పోటీ వడి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు కేంద్ర బలగాలను మైన్స్ పెట్టి ఇదే ములుగు ఫారెస్ట్ లో చంపడము వీళ్ళు సమర్థిస్తారా ఇద్దరు నాకు సమర్థిస్తారా చర్చలు జరిపే ప్రసక్తే లేదు వాళ్ళు తుపాకీ వాళ్ళు తుపాకీ వీడాల్సిందే పోలీసులు విలంగిపోవాల్సిందే వాళ్ళ ప్రవర్తన మార్చుకోవాల్సిందే అది నిషేధిత సంస్థ ఆ సంస్థతో చర్చ జరిపే సందర్భమే రాదు ఈ సంఘాల నాయకులు కూడా వాళ్ళు చేసినటువంటి అరాచకాలకు వీళ్ళు బిందువులు ఎందుకు స్పందించారో సమాజం థ్యాంక్ యూ మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం న్యూస్ ఎయిటీన్ తెలుగు యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి